Hi hello friends, once again welcome back to Andhra Bulls YouTube channel. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక మార్కెట్ అప్డేట్ టుడే వీడియో ముందు రావడం జరిగింది. సో ముందుగా ఈ రోజు డీటెయిల్స్లోకి వెళ్ళి ముందర యాక్చువల్గా నిన్న వీడియో అప్లోడ్ చేయాలన్నమాట అండి. బట్ కానీ నిన్న సమ్ టెక్నికల్ ఎర్రర్ వల్ల వీడియో అప్లోడ్ అవ్వలేదు. వీడియో అయితే నేను రికార్డ్ చేయడం జరిగింది, బట్ అప్లోడ్ అవ్వలేదు అనమాట అండి. సో ఆ వీడియో కూడా ఈరోజు నేను ఈవినింగ్ అప్లోడ్ చేయడం జరిగిందనమాట అండి. ఓకే, ఒకవేళ ఎవరైనా ఈరోజు ఈ వీడియో మాత్రమే చూస్తుంటే ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియో కూడా ఈరోజు నేను రిలీజ్ చేసింది, మిస్ అవ్వకండి. అంటే మల్టీ బ్యాగర్ రిటర్న్స్ మన కళ్ళ ముందరే ఏ విధంగా మన కళ్ళ ముందే మనం జనరేట్ చేయొచ్చు, మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఏ విధంగా ఉంటాయనేది సో ఆ వీడియోలో చెప్పడం జరిగిందనమాట అండి. ఈరోజు ప్రైస్ యాక్షన్ చూశారు కదా. సో Nifty కూడా సో కైండ్ ఆఫ్ ఎవరైనా సరైన టైంలో ఇన్వెస్ట్ చేస్తుంటే చాలా స్ట్రెచ్ అయిపోయింది. Kind of multi bagger returns రావడానికి రీజన్ ఏంటంటే ఒక ten percent fif twelve percent rally అనేది నాన్ స్టాప్గా ఆల్మోస్ట్ Nifty అనేది భీకరమైన ర్యాలీ అనేది మనం చూడడం జరిగింది. That too within matter of two months. Okay, only like October నుంచి నవంబర్ డిసెంబర్ రైట్, రెండు నెలల్లో ట్వెల్వ్ పర్సెంట్ అనేది <laughs> చాలా స్ట్రెచ్ అయిందనమాట అండి. సో అందరూ ఎవరు ఊహించినటువంటి మూవ్ అనమాట అండి. సో అయితే ఈ రోజు అగ్రెసివ్ మూవ్, ఈరోజు వండర్ఫుల్ బుల్లిష్ మార్కెట్కి రీజన్ ఏంటంటే అమెరికా ఫెడరల్ రిజర్వ్ కామెంటరీ అనమాట అండి. యుఎస్ ఫెడ్ మానిటరీ పాలసీలో రేట్ చేంజెస్ ఏమీ లేవు. అండ్ not only that, ఇంకా మనం ఆల్మోస్ట్ ఇంట్రెస్ట్ రేట్ హైక్స్ అనేవి పీక్ దగ్గరలోనో లేదంటే ఇదే పీక్ అయి ఉండొచ్చు. అండ్ మోస్ట్లీ ఒక మూడు rate cuts next year twenty twenty ఫోర్లో ఒక మూడు రేట్ కట్స్ ఉండొచ్చు అని చెప్పి చెప్పడం జరిగిందనమాట అండి. సో ఎలాగైతే డోవిష్ కామెంటరీ ఎప్పుడైతే వచ్చిందో మార్కెట్స్, యుఎస్ మార్కెట్స్ వండర్ఫుల్గా మనకి మంచి బౌన్స్ అనేది రావడం జరిగింది. సో అలాంగ్ విత్ that ఎప్పుడైతే యుఎస్ మార్కెట్ మరి మదర్ ఆఫ్ ఆల్ మార్కెట్స్ కదండి, సో ఎప్పుడైతే మంచి బౌన్స్, ఎప్పుడైతే ఒక మంచి జోష్ కనిపించిందో global markets like Asian peers వాళ్ళందరూ కూడా పెరగడం జరిగింది. Along with all other markets మనం కూడా, సో మన మార్కెట్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా అవుట్ పెర్ఫామ్ చేయడం జరిగింది. బట్ కానీ బేరిష్ ఎన్గల్ఫ్ ప్యాటర్న్ అనుకున్నాం, షూటింగ్ స్టార్ అనుకున్నాం, చూసారు కదా. So anything can go wrong. అందుకే so whatever we predict, whatever we analyse, fundamental or technical, so nothing is hundred percent guarantee అండి, రైట్. సో పలానా ప్యాటర్న్ ఉంది అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది అని ఎవరు కొంతమంది చెప్తూ ఉంటారు. That is bullshit, nonsense అనమాట అండి. ఎందుకంటే ఇలాగ మార్కెట్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి there are hundreds of factors అనమాట అండి. చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. And mass psychology, mass emotions ముందర ఏ ఇండికేటర్స్ కానీ ఏ ఏది కూడా పనిచేయదనమాట అండి. Mass so psychology, mass reactions ముందర ఏది పనిచేయదనమాట అండి. ఓకే, సో అందువల్ల that is why even though we analyse daily whatever we do, so market is always right and we should have strict stop loss అనమాట అండి. సో మనం అనుకున్న ఒక బేరిష్ ఎన్గల్ఫ్ క్యాండిల్ వచ్చింది అని చెప్పి, and at the same time యాక్చువల్గా నిన్న కూడా నేను చెప్పడం జరిగింది. సో వండర్ఫుల్ బయింగ్ కూడా వచ్చింది అట్ the same time. ఒక బౌన్స్ అని మీరు అబ్జర్వ్ చేయొచ్చు అని మనం అనుకున్నాం కదా. So dragon fly doji formation వచ్చింది అని చెప్పి కూడా నేను చెప్పడం జరిగింది కదా. So towards end of the session complete recovery అయితే Nifty లో మనం చూడడం జరిగింది. లెవెల్స్ మనం డ్రా చేసుకోవడం జరిగింది కదా. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో అయితే ఈరోజు so huge gap up opening అనేది రావడం జరిగింది.
సో ఈ గ్యాప్ అప్ ఓపెనింగ్ తర్వాత గ్యాప్ ఫిల్ చేయాల్సిన ఛాన్స్ ఉందన్నమాట అండి. సో మార్కెట్ బట్ కానీ గ్యారంటీ స్కీమ్ కాదు ఇందులో కూడా. <laughs> So right, run away gap up అంటారు అన్నమాట అండి. ఆల్రెడీ ప్రీవియస్గా కూడా ఒక huge gap, right. So twenty thousand three hundred నుంచి ట్వంటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక రెండు వందల పాయింట్ గ్యాప్ ఇక్కడ ఒకటి ఉందన్నమాట అండి. So if not today, if not tomorrow, if not this month, next month ఏదో ఒక టైంలో ఎలక్షన్ టైంలో కానీ ఈ గ్యాప్స్ అన్నీ కూడా ఫిల్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ అనమాట అండి, రైట్. సో ఈ విధంగా హ్యూజ్ గ్యాప్స్ తోటి రన్ అవే గ్యాప్స్ అనమాట అండి. Crazy bull run, crazy bull run మార్కెట్లో మనం విట్నెస్ చేస్తున్నాం అనమాట అండి. అండ్ ఆప్షన్ రైటర్స్ ఎస్పెషల్లీ ఎవరైతే స్ట్రాటజీస్ చేస్తారో నాకులాగా they are all in trouble అనమాట అండి, right. So and fire fighting, we have to fight with the market, we have to argue with the market, but market is supreme, మనం ఏం చేయలేము అనమాట అండి. మార్కెట్ యొక్క ఫోర్స్ ముందర సో నథింగ్ స్టాండ్స్ అనమాట అండి. సో మార్కెట్ యొక్క ఫోర్స్ ముందర సో ఈ kind of like almost what to say like ninety degrees కాదు కానీ so kind of recovery, right, eighty percent seventy eighty degrees kind of parabolic move అనేది ఎక్స్ట్రాడినరీగా రావడం జరిగింది కదా. సో ఒక fifty percent retracement, fifty percent retracement అనేది లాంగ్ డ్యూ అనమాట అండి. సో ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు కరెంట్ లెవెల్స్ నుంచి ఆర్ కొత్త సెట్ లెవెల్ మూవ్ అయిన తర్వాత so it has to retrace అనమాట అండి, రైట్. సో ఇంత ఎక్స్ట్రాడినరీ మూవ్ వచ్చిన తర్వాత డెఫినెట్గా రీట్రేస్మెంట్ ఉంటుంది. సో మీరు చూడొచ్చు, ఆ గ్యాప్స్ కూడా ఎగ్జాక్ట్గా అబ్జర్వ్ చేయండి friends. Point three eighty two level that is comes around twenty thousand three hundred which is our gap. ఇందాక నేను చెప్పిన గ్యాప్ ఏదైతే లెవెల్ ఉందో ఆ గ్యాప్ అనమాట అండి. సో అండ్ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ లెవెల్ వచ్చి ట్వంటీ థౌసండ్ సైకలాజికల్ మార్క్ అనమాట అండి. ఈ లెవెల్స్ ఎప్పుడు వస్తాయో మరి, but they have to come అనమాట అండి. There is a likelihood, right, there is a possibility maximum at most వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట అండి. సో ఎందుకంటే మీరు చూస్తే కనుక నెక్స్ట్ ఇయర్ డిసెంబర్కి twenty one thousand eight hundred potential target అని చెప్పి ఇంటర్నేషనల్ రేటింగ్ ఏజెన్సీస్ అవి ఇవ్వడం జరిగిందనమాట అండి. But the kind of crazy move చూస్తుంటే twenty one thousand six hundred ఈ వెరీ షార్ట్ పీరియడ్ టైంలో వచ్చేస్తుందా? ఎందుకంటే మన రేంజ్ క్యాల్కులేషన్ ప్రకారం already at most max it can go up to that level అని చెప్పి ఒక రేంజ్ క్యాల్కులేషన్ ప్రకారం medium to long term range అని చెప్పి నేను మీకు ముందుగానే మనం అనుకోవడం జరిగింది కదా. ఓకే, సో ఆ లెవెల్స్కి ప్రస్తుతానికైతే ప్రైస్ అయితే మూవ్ అయిపోతున్నట్టుగా సో కనిపిస్తుంది అనమాట అండి, right. And coming to Bank Nifty, right. Bank Nifty విషయానికి వస్తే నిన్న క్యాండిల్ షూటింగ్ స్టార్ ప్యాటర్న్ లాగా వచ్చింది. అండ్ నేను చెప్పడం జరిగింది ఒకవేళ అది బ్రేక్ అయితే సో స్టాప్ లాస్ మనం ఎగ్జిట్ అవ్వాలని చెప్పి. But morning itself direct gap up opening, మనకు ఛాన్సే లేదు అసలు ఒకవేళ ఎవరైనా పెట్టుకున్నా కూడా, right. And invert head and shoulder range ఏదైతే మనకు డ్రా చేయడం జరిగిందో మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. ఆ రేంజ్ టార్గెట్ కూడా రీచ్ అయిపోవడం జరిగింది. సో ప్రీవియస్గా మనం ఇన్వర్ట్ హెడ్ అండ్ షోల్డర్ అనుకున్నాం, యాక్చువల్గా స్టాప్ లాస్ వాల్యూ దగ్గరికి వచ్చింది. సో ప్రీవియస్ షోల్డర్ దగ్గరికి వచ్చింది తప్ప అది బ్రేక్ అవ్వలేదు అనమాట అండి. అగైన్ లుక్ అట్ this, కొంచెం రికవర్ వచ్చింది బట్ జూమ్ ఒకేసారి డైరెక్ట్గా సో టార్గెట్ లెవెల్కి వెళ్ళిపోవడం అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట, రైట్. సో అంటే invert head and shoulder target ఏదైతే నేను చెప్పడం జరిగిందో బ్యాంక్ నిఫ్టీలో ఆ టార్గెట్ రీచ్ అయిపోవడం జరిగింది ఫ్రెండ్స్, రైట్. ఓకే, సో ప్రీవియస్గా మనం డిస్కస్ చేసింది ఆ టార్గెట్ లెవెల్ కూడా ఈరోజు రీచ్ అయిపోవడం జరిగింది. అయితే once again kind of hammer కాదు కానీ సో ఏదైతే లైక్ బయింగ్ వచ్చిందో, ఇంట్రాడే హై ఏదైతే ఉందో, సో అక్కడి నుంచి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది రిట్రేస్ అయిపోయింది. ఫిఫ్టీ పర్సెంట్ అనేది ప్రాఫిట్ బుక్ చేయడం జరిగింది. But whatever it may be, both indices both indices are at a new life time high అనమాట అండి. సో రెండు ఇండిసెస్ కూడా కొత్త లైఫ్ టైమ్ హైస్ రిజిస్టర్ చేయడం జరిగింది. బ్యాంక్ నిఫ్టీ వచ్చి నలభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు అనేది, so that is new high అనమాట అండి. Forty seven thousand right so forty seven thousand nine hundred అనమాట అండి. ఆల్మోస్ట్ ఫార్టీ ఎయిట్ థౌజండ్ లెవెల్స్కి టచ్ అయిపోవడం జరిగింది కదా. అండ్ నిఫ్టీ అయితే ఇరవై ఒక వేల రెండు వందలు అనమాట అండి. ఈరోజు ఇరవై ఒక వేల ఇరవై ఒక వేలు రీసెంట్గా దాటిందని మనం సెలబ్రేట్ చేసుకున్నాం. సో ప్రీవియస్ లైఫ్ టైం ఇరవై వేలు దాటిందని అనుకున్నాం. సో విత్ ఇన్ టెన్ డేస్లోనే it is making new higher high higher high వండర్ఫుల్గా వెళ్ళిపోతుంది. సో ఏవైతే నేను స్మా short term ranges targets and long term range targets ఇచ్చామో targets అన్నీ కూడా వన్ బై వన్ టకా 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 హిట్ అవుతా, so it is going crazy అనమాట అండి. వండర్ఫుల్గా సో దూసుకుపోతుంది అనమాట అండి, రైట్. సో మార్కెట్స్ అయితే ఒక భీకరమైనటువంటి ర్యాలీలో మనం ఇక్కడ ఉండడం జరిగింది, right. And so at the same time మర్చిపోతుంది ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా సో పెరిగిపోతూ ఉండదు, అలాగని ప్రైస్ తగ్గినప్పుడు ఎప్పుడు తగ్గిపోతూ ఉండదు. సో మార్కెట్ ఇప్పుడు వేవ్ ప్యాటర్న్ ఉంటుంది అనమాట అండి. సో డెఫినెట్గా సో ఆల్రెడీ ఈ కైండ్ ఆఫ్ కన్సల్టేషన్ వచ్చింది కదా, మళ్ళీ లెవెల్స్లో కన్సల్టేషన్ రావచ్చు, ఆర్ కరెక్షన్ కూడా ఒక టూ త్రీ పర్సెంట్ అనేది ఎప్పుడు కూడా అవకాశం ఉంటుంది కాబట్టి అది దృష్టిలో పెట్టుకోవాలి, అది మర్చిపోకూడదు అనమాట అండి. And coming to institution participation మీరు చూడొచ్చు, ఎఫ్ఐఎస్ డిఐఎస్ ఇద్దరు నెట్ బయర్స్. ఎఫ్ఐఎస్ మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు బై చేయడం జరిగింది, డిఐఎస్ ఐదు వందల యాభై మూడు కోట్లు బై చేయడం జరిగింది. పుట్ టుగెదర్ ఇద్దరు కలిపి ఒక రెండు వందల యాభై ఆరు పాయింట్లు నిఫ్టీని మూవ్ చేయగలిగారు అనమాట అండి. అలాగే విత్ రీటైల్ పార్టిసిపేషన్ సో వండర్ఫుల్గా రెండు వందల యాభై ఆరు పాయింట్లు నిఫ్టీ పెరగడం అనేది మనం అబ్జర్వ్ చేసాం అనమాట అండి, రైట్. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ లైక్ అడ్వాన్స్ డిక్లైన్ మీరు చూస్తే కనుక డెఫినెట్గా బుల్లిష్గా ఉందన్నమాట అండి. అయితే ఎఫ్ఐడిఐ యాక్టివిటీ ఒకసారి చూద్దాం, అసలు ఇక్కడ ఏదైనా ఆప్షన్ <laughs> పొజిషన్స్ ఎలా తీసుకున్నారు ఏంటనేది that is going to be interesting అనమాట అండి. చూసారు కదా ఇండెక్స్ ఆప్షన్స్లో నిఫ్టీలో ఎస్పెషలీ చూసారా thirty six thousand crores selling జరిగింది. అయితే పుట్ సైడా రైట్ అనేది that is going to be interesting to know అనమాట అండి. సో అయితే ప్రీవియస్గా చూసారు కదా నిఫ్టీ బ్యాంక్లో అలాంటి సెల్లింగ్ వచ్చింది, సో ఒక త్రీ డేస్ బ్యాక్ అనమాట అండి. సో ఎనీహౌ క్రేజీ ఫిగర్స్ మీరు చూడొచ్చు అనమాట అండి. As along with the retail people participation, retail ఎంత క్రేజీగా అందరూ కూడా ఆప్షన్స్ మనం చేస్తున్నామో దానికి తగ్గట్టుగా ఇన్స్టిట్యూషన్స్ కూడా the kind of volumes they can absorb కదా. సో బట్ వాళ్ళు చాలా లాజికల్గా చాలా హెడ్జ్ తోటి either side like any move any move either side they will make it in their favour అనమాట అండి, రైట్. వాళ్ళకు అనుగుణంగా ఉండేలాగా సో వాళ్ళు డిజైన్ చేసుకుంటారు. ఓన్లీ బ్లైండ్గా వన్ సైడెడ్గా మనలాగా ఎమోషన్స్ వచ్చి ఇది ఇక్కడే వెళ్ళొచ్చేమో ఇలాగే వెళ్తుందేమో ఇక్కడి నుంచి ఇంతే అలాగా కాకుండా, ఒకవేళ అలా కాకపోతే ఏంటి నెక్స్ట్ ఏంటి అనేది కూడా డెఫినెట్గా they will think అనమాట అండి. సో ఆ విధంగానే వాళ్ళు పొజిషన్ తీసుకుంటారు, ఎందుకంటే they will be handling thousands of crores ఎప్పుడైతే హ్యాండిల్ చేస్తున్నారో they have to take utmost care కదా, రైట్. జస్ట్ లైక్ that ర్యాండమ్గా చేయడానికి పాసిబుల్ కాదు కదా ఫ్రెండ్స్. అందువల్ల they will be taking certain measures అనమాట అండి ఖచ్చితంగా, రైట్? ఓకే అండి. And coming to global indices మనం చూద్దాం అనమాట అండి. గ్లోబల్ ఇండిసెస్ మార్నింగ్ నుంచి కూడా సో వండర్ఫుల్గా మార్నింగ్ మంచి మూమెంట్ వచ్చింది. బట్ కానీ Nikkei now is trading negative. Hang Seng morning చాలా పాజిటివ్ ఉంది, బట్ కానీ కొంచెం కూల్ అయినట్టు ఉంది. యా, చూసారు కదా. సో మార్నింగ్ వండర్ఫుల్గా పెరిగింది, బట్ కానీ కూల్ అయిపోవడం జరిగింది, రైట్? సో అదేవిధంగా డాక్స్ కూడా it was trading good అనమాట అండి. సో చూసారా, సెల్లింగ్ ప్రాఫిట్ బుకింగ్ వచ్చేస్తుంది. అందువల్ల ఏంటంటే రేపు మన మార్కెట్స్లో ఆ profit huge gap up and ఈరోజు ఇంట్రాడేలోనే గ్యాప్ అయితే ఫిల్ అయిపోయింది సో డాక్స్ మార్కెట్లో అయితే, right? And I think DAX also కొత్త లైఫ్ టైమ్ హైస్కి వెళ్ళిపోయింది already, right? So higher high higher low, higher high higher low, beautiful pattern and invert head and shoulder. చాలా టార్గెట్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, బట్ కానీ డైలీ టైం ఫ్రేమ్లో కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అనేది క్లియర్గా విజిబుల్గా ఉందన్నమాట అండి. And coming to Nasdaq and right Dow Jones ఇవన్నీ కూడా వన్ పర్సెంట్ దాకా పెరగడం జరిగింది. So this is the reason మన సెక్టర్ అనాలిసిస్ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట అండి. వన్స్ ఎప్పుడైతే నాస్డాక్ ఇవన్నీ పెరిగాయో సో డెఫినెట్గా ఏంటండి మన IT స్టాక్స్కి that is favourable. So look at this beautiful consolidation, right? So wonderful cup formation, wonderful rounding bottom structure formation అనేది మనం ముందే యాక్చువల్గా నాస్డాక్ ఈటీఎఫ్స్ ఉన్నాం, బట్ కానీ ఈ ఫాల్లో యాక్చువల్గా నేను ప్రాఫిట్ బుక్ చేయడం జరిగిందనమాట అండి. నా ఇప్పుడు ఎంటర్ అవ్వాలా లేదనేది that is going to be million dollar question అనమాట. బట్ కానీ నెక్స్ట్ ఇయర్ రేట్ కట్స్ ఉండి ఒకవేళ అలా లిక్విడిటీ మళ్ళీ సిస్టంలో డ్రైవ్ చేసేలా ఉంటే don't argue with fed అంటారు, don't fight with fed అని చెప్పి అంటారు అనమాట. ఎందుకంటే ఫెడరల్ రిజర్వ్ తలుచుకుంటే లిక్విడిటీ ఎంతైనా ప్రింట్ చేసి ఎలాగైనా క్రేజీగా లాస్ట్ టైం కూడా అలాగే చేస్తున్నారు అన్నమాట. ఎకనామిక్ యాక్టివిటీ స్లో డౌన్ అయింది, ఒకవేళ ఏదైనా రిసెషన్ ఉంది అలాంటప్పుడు క్రేజీగా they will be printing money and they will be distributing అనమాట అండి. సో ఇన్ని సంవత్సరాలు సో గతంలో రిసెషన్స్ వచ్చినప్పుడు వాళ్ళు చేసిందే అది అనమాట అండి. సో అలాంటప్పుడు కొంతకాలం చాలా క్రేజీగా వెళ్ళిపోద్ది, బట్ దాని పర్యవసనాలు లాంగ్ టర్మ్లో డెఫినెట్గా ప్రతికూలంగా ఉంటాయన్నమాట అండి. బట్ కానీ ఫర్ షార్ట్ టర్మ్ చాలా క్రేజీగా ఉంటుంది అనమాట అండి. సో అందువల్ల ఏంటంటే next year onwards we'll wait and see ఏం జరుగుతుందో చూద్దాం. బట్ ఇంకొకటి మనం దృష్టిలో పెట్టుకోవాలి friends, we have our own issues అనమాట అండి. Like political scenario, major political సినారియోలో ఏప్రిల్లో మేజర్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, పా పార్లమెంట్ ఎలక్షన్స్ అనేవి, రైట్? సో దాని డెవలప్మెంట్స్ వేరేగా దాని నుంచి కూడా డెఫినెట్గా మనం కొంచెం దృష్టి సారించాలి. And not only that, already we have been out performing. యాక్చువల్గా ఇన్ఫ్యాక్ట్ గ్లోబల్ మార్కెట్స్తో పోల్చుకుంటే మనం ఆల్రెడీ చాలా అవుట్ పెర్ఫార్మ్ చేయడం జరిగింది. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేయండి, నాస్డాక్ ఇవన్నీ కూడా న్యూ లైఫ్ టైమ్ హైస్కి ఇప్పుడు వచ్చాయి. ఆల్రెడీ మనం న్యూ లైఫ్ టైమ్స్ హై దాటి ఆకాశ వీధిలో ఆల్రెడీ నిఫ్టీ వ్యవహరిస్తూ ఉంది, రైట్? ఓకే. సో అందువలన ఏంటంటే ఫ్రెండ్స్, అందు ఒకవేళ అవి పెరిగినా కూడా మన markets in sync with them, along with them, they will right dance along with global markets or not అనేది that is going to be interesting to watch అనమాట అండి. బట్ వాల్యుయేషన్స్ పరంగా ఓకే. సో ఎందుకంటే ఎకానమీ ఎక్స్పాన్షన్ అవుతుంది, అన్ని కంపెనీస్ ఎక్స్పాన్షన్ గురించి, క్యాపెక్స్ గురించి, ఆప్టమిస్టిక్ ఎన్విరాన్మెంట్ అయితే ఇండియాలో ఉందని చాలా రోజుల నుంచి నేను ఖచ్చితంగా చెప్తున్నాను కదా. మేము ఛానల్ ఎవరైతే రెగ్యులర్ ఫాలో అవుతున్నారో మీకు తెలుసు already, right. And coming to sector analysis చూస్తే కనుక ఫ్రెండ్స్, ఈరోజు ఏ సెక్టర్ ఎలా పెర్ఫామ్ చేసింది, ఏ సెక్టర్ దుమ్ము రేపింది అంటే రియాలిటీ అండ్ IT అనమాట అండి. సో మీరు చూడొచ్చు అనమాట. అయితే రియాలిటీకి ఎందుకు ఊపు వచ్చిందంటే ఫ్రెండ్స్, ఎప్పుడైతే రేట్ కట్స్ ఉండొచ్చు అని హింట్ వచ్చిందో, so in along with other like global markets, along with U S markets, డెఫినెట్గా మన ఆర్బీఐ గవర్నర్ గారు కూడా, సో మన ఎకానమీ ఇన్ఫ్లేషన్ ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉన్నాయి కాబట్టి మనకి కూడా రేట్ కట్స్ ఉండొచ్చు. ఎప్పుడైతే రేట్ కట్స్ ఉన్నాయో సో పీపుల్ యొక్క ఈఎంఐస్ తగ్గుతాయి, ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గుతాయి. సో అందువల్ల ఏంటంటే హౌసింగ్ మీద డిమాండ్ మళ్ళీ ఎలాగంటే సెక్టర్ మీద ఒకదానికొకటి డిపెండ్ అయ్యి ఉంటాయన్నమాట అండి. సో అందువల్ల ఎలాంటి న్యూస్ వచ్చినప్పుడు సో ఇవన్నీ రియాక్షన్స్ ఉంటాయన్నమాట అండి, రైట్. సో IT కూడా మీకు తెలుసు కదా, so along with global markets, ఎందుకంటే గ్లోబల్గా ఎకానమీ బాగుంది, ఓకే రేట్ కట్స్ అవన్నీ ఉంటే కనుక మళ్ళీ సర్వే అవుతుంది కాబట్టి రిసెషను అలాంటి సిచ్యువేషన్ ప్రస్తుతానికి కనిపించట్లేదు కాబట్టి, right, we never know, but కానీ ప్రస్తుతానికి అయితే కనిపించట్లేదు కాబట్టి మొన్నటిదాకా చాలామంది అనలిస్ట్ అయితే అసలు బై చేయనివ్వలేదు చాలామందిని. సో రిసెషన్ వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది, మొత్తం <laughs> అది అయిపోద్ది, ఇది అయిపోద్ది, రైట్. సో బట్ కానీ అలాంటిది ఏం లేదు, సాఫ్ట్ ల్యాండింగ్ అంటారు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ రేట్స్ హైక్ చేసి ఎకానమీని ఇన్ఫ్లేషన్ మరీ అగ్రెసివ్ వెళ్ళిపోకుండా గ్రాడ్యువల్గా కంట్రోల్ చేసినట్టుగానే యాజ్ ఆఫ్ నో మనం బిలీవ్ చేయాలన్నమాట అండి. Okay right. And sector analysis అన్నీ కూడా గ్రీన్లో క్లోజ్ అయినాయి, బట్ ఏదో ఒకటి ఉండాలి కదా, కొంచెం మీడియా నెగిటివ్గా క్లోజ్ అవ్వడం జరిగిందనమాట అండి. బట్ వండర్ఫుల్గా మీరు చూడొచ్చు అనమాట అండి. మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్ కూడా ఒకసారి లుక్ చేద్దాం. సో మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో కూడా బాగానే ఉందన్నమాట అండి. సో నేను అబ్జర్వ్ చేసినప్పుడు కూడా అబ్జర్వ్ చేసిన దాంట్లో కూడా సో బ్యాంక్ ఇండెక్స్ ఇవన్నీ కూడా ఫైనాన్స్ స్టాక్స్ అన్నీ కూడా వండర్ఫుల్గా పెర్ఫామ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిస్తే మళ్ళీ ఫైనాన్స్ కంపెనీస్ కూడా లైక్ రైట్, సో లోన్స్ ఇవన్నీ కూడా పెరుగుతాయి కదండి, ఆటోమేటిక్గా బిజినెస్ గ్రో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో అది కూడా వాళ్ళకి ఫేవరబుల్ అయ్యే ఛాన్స్ ఉంది, రైట్. ఓకే అండి. సో ఈ విధంగా సో మార్కెట్ సంబంధించి టెక్నికల్స్ ఇవన్నీ మనం డిస్కస్ చేసాం కదా. ఇప్పుడు ఇండివిజువల్ స్టాక్స్ విషయానికి వద్దాం అనమాట. I think NMDC నిన్న డిస్కస్ చేశాను ఆల్రెడీ, రైట్. సో ఎందుకంటే ఎకానమీ గ్రోత్ వచ్చినప్పుడు మెటల్స్ అండ్ మైనింగ్ మీద కూడా కొంచెం ఇంటర్ లైక్ పాజిటివ్ ఉండొచ్చు అని అనుకున్నాం కదా. ఈరోజు రెండు IT stocks అనమాట అండి, మీరు చూడొచ్చు అనమాట అండి, related I T related stocks Mphasis అనమాట. సో ఒక రైట్ ఎంఫసిస్ మీద కొంచెం ఎంఫసైజ్ చేయండి, వాచ్ లిస్ట్లో పెట్టుకోండి. So it is about to break అనమాట అండి. రెండు వేల ఆరు వందల యాభై రెండు వేల ఏడు వందల లెవెల్ దాటితే కనుక so recent over head resistances అన్నీ కూడా దాటుకుని వెళ్తుంది కాబట్టి రెండు వేల ఆరు వందల యాభై రెండు వేల ఏడు వందలు దాటినప్పుడు త్రీ థౌజండ్ ప్లస్ వెళ్ళడానికి ఎక్కువగా స్కోప్ అయితే as per our range calculation కనిపిస్తుంది అనమాట, రైట్. సో అదేవిధంగా అనదర్ స్టాక్ నౌకరీ అనమాట అండి. సో ఇన్ఫో ఎడ్జ్ నౌకరీ మీరు చూస్తే కనుక సో ఆల్రెడీ షార్ట్ టర్మ్లో ఒక చిన్న రౌండింగ్ బాటమ్ స్ట్రక్చర్ బ్రేక్అవుట్ అవ్వింది. And medium to long term weekly time ఫ్రేమ్స్లో కూడా మీరు చూడొచ్చు అనమాట అండి. So right, it is at the edge already, <laughs> right? So it has just crossed that edge అనమాట అండి. So previous Jan twenty two ఏదైతే హై ఉందో, సో నాలుగు వేల తొమ్మిది వందల ఐదు వందల ఐదు వేలు, రైట్, ఫైవ్ థౌజండ్ మార్క్ ఏదైతే ఉందో ఆ మార్క్ దాటి వెళ్తుంది కాబట్టి, సో అంటే ఈ రీసెంట్ వండర్ఫుల్ ర్యాలీలో పెర్ఫామ్ చేయని దాంట్లో ఇప్పుడు మూమెంట్ వచ్చిందంటే now this is the time, this is style of momentum అనమాట అండి. ఓకే, అంటే మొమెంటమ్ ఎక్కడ ఉందో అక్కడ మనం పార్టిసిపేట్ చేస్తాం అనమాట. ఇప్పుడు దాకా IT స్టాక్స్లో మొమెంటమ్ లేదు. అయితే మీరు ప్యాసివ్గా ఉండాలనుకుంటే ఇండెక్స్ ఫండ్స్ లాంటి IT బీస్లో పెట్టుకోండి అని చెప్పి కూడా మన స్టా మన ఛానల్లో నేను పెట్ షేర్ చేయడం జరిగింది. అండ్ not only that, నేను ఇన్వెస్ట్ కూడా చేయడం జరిగింది, అది కూడా నేను చెప్పడం జరిగింది కదా, రైట్. I'm still holding అనమాట అండి I T Bs. Okay, and look at this, ఎందుకంటే head and shoulder kind of formation కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో ఆ బ్రేక్అవుట్ అవుతుంది కాబట్టి so I'm looking towards six thousand seven thousand plus టార్గెట్స్కి medium to long టర్మ్లో వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనమాట, రైట్. ఓకే అండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు market update. I hope video మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను అనమాట అండి, right. So with lot of energy, right, full of information తోటి వీడియో ఉంది, ఫుల్ జామ్ ప్యాకెడ్ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి సో డెఫినెట్గా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయండి మర్చిపోతే. అదేవిధంగా నేను ప్రీవియస్గా ఏదైతే ఈరోజు ఈవినింగ్ రిలీజ్ చేసిన వీడియో ఉంది, which I shot yesterday itself, yesterday record చేసింది అనమాట అండి. ఓకే, సో అది కూడా చూడండి, ఈ రెండు వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. వీడియోస్ లైక్ చేయండి మర్చిపోవద్దు. అదేవిధంగా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video. Bye.